Praise the Lord my brother and sisters. Hi పిల్లలు, ఈరోజు మనం నూట మూడో కీర్తనలోని కొన్ని మాటలు మనం నేర్చుకుందామా? దేవుడు గొర్రెల కాపరగా ఉన్న దావీదుని రాజుగా చేసినందుకు అతను అన్ని విషయాలలో దేవునికి కృతజ్ఞతలు కలిగి జీవిస్తూ ఈ నూట మూడో కీర్తనలో కొన్ని మాటలు మనం ఈ పాఠ్యాంశం నేర్చుకుందాము. ఎందుకంటే దేవుడు మనకి ఈ జీవం ఇవ్వకపోతే మనం ఈ భూమి మీద ఉండేవాళ్ళం కాదు. ఆయన పెట్టిన ఊపిరి నీటి బుడగ వంటిది అని చెప్పి ఉన్నారు. అందుకని మనకిచ్చిన ఈ కొద్ది కాల జీవితంలో దేవుడికి నమ్మకంగా, యథార్థంగా, ఆయనకి ఇష్టకరంగా మనం జీవిద్దాము. దేవుడు చేసిన కొన్ని కార్యాలను బట్టి కాకుండా ఈ రోజున మనం జీవిస్తూ ఆహారం తీసుకుంటూ చక్కగా ఈ భూమి మీద ఉన్నామంటే అది దేవుని కృప అయి ఉన్నది. ఆయన కృప లేనిదే మనం అడుగు తీసి అడుగు కూడా మనం వెయ్యలేము. అందుకని కొన్ని మాటలు మనం ఈ జీవితంలో నేర్చుకుందామా? నూట మూడో కీర్తనలో దావీదైతే, నా ప్రాణమా యెహోవాని సన్నతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అని. పక్షిరాజు యవ్వనము వలె నా యవ్వనము క్రొత్తదగుచున్నది, మేలుతో నీ హృదయము తృప్తిపరచుచున్నాను అని. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపాసత్యము గలవాడు. ఆయన ఎల్లప్పుడూ వాత్సల్యము కృపా వాత్సల్యమును బట్టి ఆయన మనల్ని ప్రేమించాడు. ఈ కొద్ది మాటలు మన జీవితంలో ఎంతగానో నేర్చుకోవాలో తెలుసా? తండ్రి లేక మనం ఉన్నప్పుడు ఆయన మనకు పరమ తండ్రిగా ఉన్నాడు. మనం ఈ లోకంలోకి వచ్చామంటే ఆయన కృప ద్వారానే. అందుకని ఈ పాఠం వల్ల మనం నేర్చుకునే జీవితం ఏమయ్యిందో తెలుసా? కొన్ని విషయాలు మీకు చెప్తున్నాను. న నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకోండి. ఈ పాఠం వల్ల మనం నేర్చుకున్న నీతి మన జీవితంలో ఎన్ని వచ్చినా ఎన్ని పోయినా ఈరోజు మనం సజీవంగా ఉన్నామంటే అది దేవుని కృపయే. ఈ దేవుణ్ణి స్తుతిస్తూ ఇతరులకు సాక్ష్యం ఇచ్చేలాగా మన జీవితం జీవించాలి. ఆ రకంగా మనం జీవిద్దాము, అంతేనా? ఇతరులకు వే వ్యత్యాసంగా కాకుండా ఇతరులకు నచ్చే విధంగా, దేవుణ్ణి మహిమపరిచే విధంగా మనం జీవిస్తే మన జీవితాన్ని బట్టి ఆయనకు మహిమ వచ్చిద్ది. మన మాటల్లోనూ, చేతల్లోనూ, క్రియల్లోనూ ఆయన్ని ఎల్లప్పుడూ మనం మహిమపరుచుదాం. నాకు ఈ కొద్ది మాటలు మీకు నచ్చినట్టయితే దేవుణ్ణి స్తుతిస్తూ లైక్ చేయండి.
అంతే నాకు కావాల్సింది. మీరు ఎల్లప్పుడూ దేవుని వాక్యమునకు దగ్గరగా ఉండండి. దేవుణ్ణి ప్రేమించండి. దేవుడు లేకపోతే మనకి ఈ జీవితం లేదు. నేను ఎన్నిసార్లు చెప్తున్నానని మీరు అనుకోవద్దు. దేవుడు లేకపోతే మనం ఈ భూమి మీద లేము. అది యథార్థము. మన దేవుడైతే సజీవము కలిగిన దేవుడు. మనం ఆరాధిస్తుంది ఒక రాయిని, రప్పను, చెట్టుని, మానుని కాదు. మనమైతే బ్రతికి ఉన్న సజీవుడమైన దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ స్తుతిస్తున్నాము. మనం మనకిచ్చిన ఈ జీవితం తర్వాత మహోన్నతమైన మరొక జీవితం ఉన్నది. మన ఆ జీవితం కొరకు ఈ జీవితంలో మనం నమ్మకంగా జీవిస్తాం. అక్కడ లేకపోతే ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. అందుకే మనం ఏ రకంగా ఈ భూమి మీద జీవిస్తున్నామో ఒక్కసారి మనం తెలుసుకొని మనం అక్కడ ఉండేలాగా మనం జీవించుదాం. దేవుడి కొద్ది మాటలు మీ వినికిల్లో దీవించును కాక. ఆమేన్. God bless you all.